Welcome to V1 news. Nirmal జిల్లా బాసర మండల కేంద్రంలో ఏఆర్ఓకు వినతి పత్రాన్ని ఇచ్చిన భారతీయ జనతా పార్టీ బాసర మండల అధ్యక్షుడు పుట్నాల సాయినాథ్. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పిలుపు మేరకు బాసరలో వినతి పత్రం ఇచ్చిన బీజేపీ మండల అధ్యక్షుడు పుట్నాల సాయినాథ్. దేశంలో ఉన్న రోహింగ్యాలను వెంటనే దేశం నుండి పంపించేయాలని కోరిన బాసర మండల అధ్యక్షుడు Putnala Sainath Patel. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మోడీ గారి ఆదేశాలను వెంటనే అమలు చేసిన కొన్ని కాంగ్రెస్ పాలిత ప్రాంతాలు మోడీ గారి ఆదేశాలు పాటించడం లేదని ఆరోపించారు.
స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారి పిలుపు మేరకు ఈరోజు మీరు చూశారు, జమ్మూ కాశ్మీర్ పహల్గాములో ఉగ్రవాదులు మన హిందూ సోదరులకు అమాయకంగా బలి తీసుకున్నారు. అందుకే మన దేశ ప్రధానమంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు ఒక ఎక్కడ ఉన్న దేశంలో వీళ్ళకి తరిమి కొట్టాలని వాళ్ళకు ఒక డేట్ ఇవ్వడం జరిగింది. ఆ డేట్ అయిపోయినా కూడా కొందరు వాళ్ళ పాస్పోర్ట్ వీసా టైం అయిపోయినా కూడా ఇంకా దేశంలోనే ఉన్నారు. కాబట్టి ఈ భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడ అధికారంలో ఉన్నది, ఏ రాష్ట్రంలో అధికారంలో ఉంది అక్కడ అందరినీ పంపించడం జరిగింది. కానీ కొన్ని రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, చొరవ తీసుకుంటా లేదు. వీళ్ళకు దేశ ద్రోహులకు ఎంబడే మన దేశం నుంచి, మన రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని ఈరోజు మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అందరూ కలిసి ఇలా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, జూనియర్ అందరూ కలిసికట్టుగా ఒక హిందుత్వ వాతావరణంలో ఇలా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా చెప్పడం జరిగింది, ఈ రోజు బాసర్లో కానీ, నిర్మల్ కానీ, నిజామాబాద్ కానీ, హైదరాబాద్లో రోహింగ్యులు, పాకిస్తాన్లు ఉగ్రవాదులు చాలా మంది ఉన్నారు. వీళ్ళకు ఎంబడే రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం, వీళ్ళకి తరిమి కొట్టాలని. తరిమి కొట్టకపోతే మేము భారతీయ జనతా పార్టీ నుంచి